నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఒక చిన్న పరిహారం చేయండి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ఎంత సంపాదించినా కానీ ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు అనేది నిలవడం లేదు, చేతిలో సరైన విధంగా డబ్బు లేదు, ఇలా అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం ఖర్చు లేనిది. చాలామంది అంటుంటారు కదా, పూజలు చేయడానికి అంతంత ఖర్చులు పెట్టి చేయలేని పరిస్థితిగా ఉంటుందండి అని అంటారు కదండి. మీరు ఎంత ఎక్కువ ఖర్చు పెట్టి మీరు ఎంత పూజ చేసినా కానీ అంతే ఫలితాన్ని ఇచ్చే ఒక మంచి పరిహారాన్ని అనేది ఇక్కడ నేను చెప్పబోతున్నాను. ఈ పరిహారం చేసుకోవడానికి మీరు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. ఎక్కువగా వృధా ఖర్చులు అవుతున్నాయి, డబ్బు ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, dhanam నిలబట్టం లేదు అని భావించేవారు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే మీ వృధా ఖర్చులు తగ్గుతాయి, డబ్బు స్థిరంగా ఉంటుంది. డబ్బు రావడానికి సంబంధించిన ఏవైనా ఆటంకాలు వస్తున్నా, ఇబ్బందులు పడుతున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీరు ఎవరికొకరికి డబ్బులు ఇచ్చారు అంటే మీకు తెలిసిన వారికి కానీ ఎవరికైనా సరే ఇచ్చారు, ఆ డబ్బులు రావటం లేదు, ఆ డబ్బులు మీకు తిరిగి వస్తాయి. ఈ పరిహారం డబ్బును ఆకర్షిస్తుంది. అలాంటి ఒక శక్తివంతమైన హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాన్ని ఇచ్చే ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మనం పౌర్ణమి రోజున, ఈ ఆదివారం రోజున చేసుకోవాలి. అది కూడా ఏ సమయంలో ఎప్పుడు చేయాలి అనేది కూడా చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ పది మందికి రీచ్ అవుతుంది. మీరు చూసి చేసుకుని ఎలా లాభపడతారు, అలానే మిగతా వారు కూడా చూసి కాస్త లాభపడతారు, ఇంకాస్త నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఏ పాయింట్ని మిస్ చేసుకోకుండా చక్కగా చూస్ చేసుకోగలుగుతారు. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఈ పరిహారం మాటకి వెళితే కనుక ఈ పరిహారాన్ని మనం పౌర్ణమి రోజున చేసుకోవాలి. అది కూడా ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా చేసుకోవాలి. పౌర్ణమి రోజు ఉదయం చక్కగా స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఈ పరిహారం చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ పౌర్ణమికి మీకు చేయడానికి వీలు కుదరకపోతే వచ్చే పౌర్ణమి రోజైనా సరే ఖచ్చితంగా చేసుకోండి. కొందరికి వీలు కాని పరిస్థితి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వచ్చే పౌర్ణమి రోజున చేసుకోండి. ఆర్థికపరమైన సమస్యలు తగ్గుతాయి.
ఇక ఈ పరిహారాన్ని మీరు ఎక్కడ చేసుకుంటారంటే చక్కగా మీ పూజా రూమ్లోనే చేసుకోవచ్చు. అది కూడా పౌర్ణమి అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడే కూర్చొని అమ్మవారి పటాన్ని సిద్ధం చేసుకుని పసుపు కుంకుమ పూలు పెట్టి అమ్మవారి ఎదురుగా ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. ఈ పౌర్ణమికి నువ్వుల నూనెతో దీపారాధన చేయకండి. చెప్పుకున్న విధంగా కొబ్బరి నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేసుకోండి. ఇక ముందుగా మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. మన అరచేతంత కంటే కూడా కాస్త చిన్నపాటి క్లాత్ తీసుకుంటే సరిపోతుంది ఈ పరిహారానికి. ఈ పరిహారానికి వాడబోయే ఆ ఎర్రటి క్లాత్ని పన్నీరు జలంలో కానీ గంగాజలంలో కానీ శుభ్రం చేసి ఆరబెట్టి ఉంచుకోండి. ముందు రోజే చేసుకోండి ఈ పనంతా కూడా. ఇక పౌర్ణమి రోజున చక్కగా అమ్మవారి ఎదురుగా మీరు కూర్చొని అమ్మవారి ఎదురుగా ఒక చిన్న ప్లేట్లో ఆ క్లాత్ అనేది పెట్టి చేసుకోవాలి. ముందుగా మీ కోరిక చెప్పుకోండి. ఏదైతే ధనానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు తీరిపోవాలని, కష్టాలు తగ్గిపోవాలని, ధన రాబడి పెరగాలని చేతులు జోడించి చెప్పుకొని ఆ తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. అమ్మవారి ఎదురుగా పెట్టిన ఆ ఎరుపు రంగు క్లాత్లో ఇరవై ఒక్క బియ్యపు గింజలు వేయండి. ఇరవై ఒకటి అంటే లెక్క వేసి ఒక్కొక్కటి ఒకటి రెండు అంటూ లెక్క వేసుకొని పెట్టుకోండి. అవి కూడా మీరు మధ్యలో విరిగిపోయినవి, నడుము విరిగినవి అలాంటివి మాత్రం వేయకండి. బియ్యపు గింజల్ని విరగని బియ్యపు గింజల్ని అది కూడా ఇరవై ఒక్క బియ్యపు గింజలు వేయాలి దాంట్లో. మన ప్రకృతిలో ఉన్న అన్ని పదార్థాల్లోనూ శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం ఉపయోగించుకుంటే మనంత అదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పుకోవచ్చు. ఆ రకంగా మీరు బియ్యపు గింజలు అన్నీ కూడా వేసిన తర్వాత కాస్త పసుపు పెట్టండి. ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఆ క్లాత్ని అక్కడే అమ్మవారి ఎదురుగా అక్కడే ఉంచేయండి. అంటే అలా పెట్టిన తర్వాత వెంటనే మాత్రం మీరు కట్టకండి, అలానే ఉంచండి. ఉంచిన తర్వాత అమ్మవారికి చక్కగా పూలతో అలంకరించి నైవేద్యం అన్నీ కూడా పెట్టి, అంటే అన్నంతో చేసిన నైవేద్యం పెట్టండి ఆ రోజున. ఇక అమ్మవారికి సాంబ్రాణి ధూపాన్ని కూడా చూపించండి. అలానే అక్కడ పెట్టిన ఆ క్లాత్ కూడా కాస్త సాంబ్రాణి ధూపం చూపించండి. ఇక తర్వాత అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని మనసులో తలుచుకోండి. అష్టోత్తరం వస్తే కనుక చక్కగా చదవండి, లేదా శ్రీ సూక్తం వచ్చిందా చక్కగా అదైనా సరే చదవండి. ఇవేమీ చదవడం మాకు రాదండి అంటారా? ఒక శక్తివంతమైన మంత్రం చెప్తాను ఇక్కడ. ఓం లక్ష్మీ నమో నమః, ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాలక్ష్మీ నమః ఇలా మీరు అనుకోవచ్చు. ఏదైనా మీరు ఒక మంత్రాన్ని తక్కువ కాకుండా ఒక ఇరవై ఒక్కసార్లు మనసులో అనుకోండి. కుదిరితే కనుక యాభై నాలుగు సార్లు కానీ లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ కనీసం చదువుకోండి. తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఆ క్లాత్ని చక్కగా మడత పెట్టండి, అంటే మూటగా కట్టేయండి. ఈ రకంగా అంతా అయిపోయిన తర్వాత ఆ పూజా మందిరంలోనే అలానే ఉంచేయండి ఆ మూటని. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ మూటని మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో డబ్బులు దాచుకునే ప్లేస్లో అక్కడ పెట్టండి. వ్యాపార స్థలంలో కూడా చక్కగా దీన్ని పెట్టుకోవచ్చు. కబోర్డ్లో పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, అలానే వదిలేయకండి. మీరు ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పూజా సమయంలో మీరు ఉపయోగించుకునే ఆ ధూపాన్ని, అంటే దేవుడికి చూపించే ఆ ధూపాన్ని ఆ మూటకు కూడా కాస్త చూపిస్తూ ఉండండి.
ఆ రోజున మీరు చేశారు. మళ్ళీ ప్రతి పౌర్ణమికి దీన్ని మారుస్తూ ఉండాలి. అంటే ఈ పౌర్ణమికి పెట్టిన ఆ క్లాత్ని నెక్స్ట్ వచ్చే పౌర్ణమికి అంటే ఆ బియ్యాన్ని ఆ క్లాత్ని ఏదైనా ఒక ముక్క మొదట్లో పెట్టేయండి. మళ్ళీ కొత్త క్లాత్ అనేది తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇప్పుడు చెప్పుకున్న విధంగానే కాస్త ఇరవై ఒక్క బియ్యపు గింజలు పసుపు వేసి నెక్స్ట్ పౌర్ణమికి ఇదే రకంగా మీరు చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం మీరు ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మనసు లగ్నం చేసి, అంటే ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, ఏదో ఫోన్ వచ్చిందని చెప్పి అలా వెళ్ళిపోవడము, ఫోన్ తీసుకోవడము, ఏదో పొయ్యి మీద పెట్టేసామే అరే ఏమైందో అని గుర్తొచ్చి లేచి వెళ్ళడము, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. పరిహారం చేసేటప్పుడు పూర్తిగా మీ మనసు అనేది లగ్నం చేసి పరిహారం పూర్తిగా అయ్యేంత వరకు మీరు అక్కడే కూర్చొని చేయండి. ఒక సంకల్పం అనేది చేసుకొని చేయాలి. ఈ రకంగా మీరు చేయడం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి. అధికంగా డబ్బు సంపాదించడానికి మార్గాలు తెలుస్తాయి. డబ్బు సంపాదించడానికి ఏవైనా అడ్డంకులు వస్తే అవి తొలగిపోతాయి. అలానే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, అవి తిరిగి వస్తాయి. కాకపోతే సంకల్పం చేసుకొని చేసుకోవాలి. ఒక శక్తివంతమైన పరిహారం అనేది తక్కువగా మాత్రం చూడకండి. చిన్న పరిహారమైనా సరే ఈ పరిహారంలో చాలా శక్తి మాత్రం దాగుంది. తప్పకుండా ఈ పౌర్ణమి రోజున మీరు ఈ పరిహారం చేసుకుని మీకున్న ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.